అందరికీ నమస్కారం. ఈరోజు సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్ అధ్యక్షతన ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబడ్డది. ఇందులోని ముఖ్య ఉద్దేశం, మొన్నటి జరిగిన మున్సిపల్ ఎన్నికలలో పోతిరెడ్డిపల్లి చౌరస్తా వాస్తవ్యుడు పొన్నం శంకర్రెడ్డి గారు పార్టీకి వ్యతిరేకంగా ward number 11, ward number 12, ward number 32లో, ward number 12లో వాళ్ళ తమ్మునికి బీఫామ్, టీఆర్ఎస్ బీఫామ్ ఇప్పించి, అలాగే 11, 32 వార్డులో పూర్తిగా పార్టీకి వ్యతిరేకం చేసుకుంటూ, పార్టీ నుంచి సస్పెండ్ అయినా కాంగ్రెస్ కాండవాలు కప్పుకుంటూ మేము కాంగ్రెస్ వాస్ అని చెప్పుకుని మూడు అభ్యర్థులను ఓటమి పాలు చేసినందుకు గాను గాంధీ భవన్ ఆదేశాల మేరకు, అధిష్టానం ఆదేశాల మేరకు మా నగర అధ్యక్షుడైన జార్జ్ మాథ్యూస్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు పొన్నం శంకర్రెడ్డి గారిని సంగారెడ్డి పట్టణ శాఖ నుంచి సస్పెండ్ చేస్తూ, ఇతను గతంలో కూడా సస్పెండ్ అయ్యిండు, ఇతను మాజీ బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా. మరి పార్టీకి వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా కూడా ఇదే రకంగా క్రమశిక్షణ చర్య ఉంటుందని చెప్పి మా పెద్దల ఆదేశాల మేరకు, మా గాంధీ భవన్ ఆదేశాల మేరకు, మహేష్ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ ఆదేశాల మేరకు ఈ యొక్క నిర్ణయము సంగారెడ్డి పట్టణ శాఖ మరియు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ జిల్లా నాయకురాలు టీపీసీ జిల్లా నాయకులు సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకోబడ్డది. కాబట్టి తక్షణమే ఈ రోజు నుంచి పొన్నం శంకర్రెడ్డి గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. పొన్న శంకర్రెడ్డి గారు ఈ రోజు నుంచి తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేయబడ్డది. పొన్నా శంకర్రెడ్డి అన్న కొడుకు పొన్న రాజేందర్ రెడ్డి వల్లనే ఈరోజు మూడు వార్డులు ఓడిపోయినట్టు ప్రజలకు గుర్తింపు, ప్రజలకు తెలియటానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాము. అతన్ని పార్టీ నుంచి ఈ క్షణమే సస్పెండ్ చేస్తున్నాం.
ज़्यादा काम बीमारी।
मजाक का।